హాయ్ అండి, welcome back to S N R creations. ఈరోజు తెలంగాణ స్టైల్లో uggani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. Uggani అంటే చాలామందికి తెలిసుండదు, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగా ఒక గిన్నెలోకి మరమరాలను తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. అలా వాటర్ యాడ్ చేసుకున్న మరమరాలని ఒక రెండు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న మరమరాలని వీడియోలో చూపించిన విధంగా వాటర్ అనేవి లేకుండా బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆ ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ తాలింపు గింజలు, జీలకర్ర అనేవి కొద్దిగా మగ్గే వరకు కలుపుతూ ఉండాలి. అవి మగ్గిన తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. ఆ పల్లీలు అనేవి కొద్దిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు పల్లీలు అనేవి ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ ముక్కలు అనేవి మగ్గే వరకు కలుపుతూ ఉండాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపులో కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న మరమరాలను తీసుకొని తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మరమరాలు అనేవి కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. మరమరాలలో సాల్ట్ టేస్ట్ అనేది ఉంటుందండి. మీకు సరిపోదు అనుకుంటే కొద్దిగా సాల్ట్, కారం యాడ్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. Uggani, Telangana style uggani ready అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకేమైనా వంటలు కావాలన్నా కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you.